సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీలో సరికొత్త కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రేషన్ కార్డుదారులకు స్మార్ట్ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించింది. విజయవాడలో మంత్రి Nadendla Manohar ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి తొలి కార్డు జారీ చేశారు. సుపరిపాలనలో భాగంగా ప్రతి పథకాన్ని టెక్నాలజీని అందిపుచ్చుకొని అందరికీ అందేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి నాదెండ్ల తెలిపారు. విజయవాడ వరలక్ష్మి నగర్లో మంత్రి నాదెండ్ల మనోహర్, కలెక్టర్ లక్ష్మి ఇంటింటికి వెళ్లి స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు. మొత్తం 4 విడతలలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలోని 1,45,00,000 మంది రేషన్ కార్డుదారులకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దనే ఈ స్మార్ట్ కార్డులను పంపిణీ చేయనున్నారు. మొత్తం 4 విడతలలో ఈ కార్డుల పంపిణీ కొనసాగనుంది. ఈ రోజు నుంచి 9 జిల్లాలలో రేషన్ కార్డుల పంపిణీ జరగనుంది. Srikakulam, Vizianagaram, Visakhapatnam, NTR, east Godavari, west Godavari, Krishna, Nellore, Tirupati జిల్లాలలో మొదటి విడతలో పంపిణీ చేస్తారు. ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 5 వరకు రెండో విడత రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది. రెండో విడతలో ఏలూరు, కాకినాడ, గుంటూరు, చిత్తూరు జిల్లాలలో పంపిణీ చేస్తారు. ఇక సెప్టెంబర్ 6 నుంచి 18 వరకు మూడో విడత రేషన్ కార్డుల పంపిణీ జరగనుంది. అనంతపురం, అల్లూరి, అనకాపల్లి, పార్వతీపురం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలలో పంపిణీ చేయనున్నారు. సెప్టెంబర్ 19 నుంచి నాలుగో విడత రేషన్ కార్డుల పంపిణీ జరుగుతోంది. కడప, నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు జిల్లాలలో పంపిణీ చేస్తారు. ఇలా మొత్తం 1,45,00,000 స్మార్ట్ కార్డుల పంపిణీ చేస్తారు. సరికొత్త ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కార్డులను రూపొందించారు. ఈ కార్డుకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. వీటిని ఉపయోగించి ఏపీలోని ఏ ప్రాంతంలో అయినా రేషన్ సరుకులు తీసుకునే అవకాశం ఉంటుంది. వీటిలో QR code ఉండడంతో మరింత భద్రత లభిస్తుందనే చెప్పాలి. ATM card సైజులో ఉండే ఈ స్మార్ట్ కార్డు పైన కేవలం ఇంటి యజమాని ఫోటో మాత్రమే ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల వివరాలు, యజమానితో వారికున్న సంబంధం, పేరు, వయసు కూడా ఉంటాయి. ఈ కార్డుపై QR code scan చేసి ఎక్కడైనా రేషన్ సరుకులు తీసుకోవచ్చు. అంతేకాదు, QR code ఉండటం వల్ల నకిలీ లావాదేవీలు తగ్గుతాయి.
ఇక రాష్ట్రంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 15 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి మనోహర్ వెల్లడించారు. సెప్టెంబర్ 1వ తేదీ నాటికి గతంలోలానే రేషన్ తీసుకున్నట్లుగా తీసుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు. కొత్త వారికి, చిరునామా మార్చిన వారికి కూడా పంపిణీ చేస్తామన్నారు. భవిష్యత్తులో రేషన్ దుకాణాల ద్వారా గోధుమలు అందజేస్తామన్నారు. డీలర్ల వద్ద ఉన్న ఈ పోస్ యంత్రాలను ఆధునీకరిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 29,797 రేషన్ దుకాణాలు ఉన్నాయని, ప్రజల అవసరాల దృష్ట్యా వీటి సంఖ్య పెంచాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని చెప్పారు. అవసరమైన ప్రాంతాలలో సబ్ డిపోల ఏర్పాటుకు కార్యాచరణ తయారు చేస్తున్నామని నాదెండ్ల మనోహర్ తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800599696 9 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.